అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's World. ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన చెట్లలో మునగ చెట్టు ఒకటి. మునక్కాయలతో కూర, సాంబారు చేసుకుంటారు. కానీ మునగాకును తక్కువగా వినియోగిస్తారు. మునగాకు ఎంతటి ఆరోగ్యదాయిని అంటే ఆయుర్వేదంలో మునగాకుకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. మునగాకును అమృతంలా పరిగణిస్తారు. మునగాకుతో 300 రోగాలు నయమవుతాయి అనే సామెత కూడా చెబుతారు మన పూర్వీకులు ఆయుర్వేదంలో. ఈ మునగాకును కొన్ని ప్రాంతాల్లో మొరింగా అని కూడా పిలుస్తారు. అయితే ఈ మునగాకును ఆషాఢ మాసంలో తప్పకుండా తినాలి అని చెప్తుంటారు మన పెద్దలు. ఆషాఢంలో మునగాకు తినే సాంప్రదాయము ఇప్పటిది కాదు. ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు, శుభకార్యాలు లాంటివి జరగవు. కానీ ఆషాఢం వస్తూనే సందడిని తీసుకుని వస్తుంది. గ్రామ దేవతల జాతర, బోనాలు, గోరింటాకు పెట్టుకోవడము, మబ్బులు, చిరుజల్లులు, వానలు, నేరేడు పండ్లు, పుట్టింటికి చేరే కొత్త పెళ్లి కూతురు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఆషాఢంలోనే మునగాకు తినాలా, మిగిలిన నెలల్లో తినకూడదా అంటే హ్యాపీగా తినవచ్చు. కానీ ఆషాఢంలో తినాలి అని మన పెద్దలు చెప్పే సాంప్రదాయం వెనుక ఆరోగ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. మునగాకుకు వేడి చేసే గుణం ఉంటుంది. అందువల్ల వేసవిలో తింటే ఇంకా వేడి చేసి ఇతర ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి మునగాకును తినడానికి అనుకూల సమయం వర్షాలు కురిసే ఈ ఆషాఢ మాసం. ఆషాఢంలో తింటే శరీరంలో వేడి పెరిగినా వర్షాకాలం కాబట్టి పెద్దగా సమస్యలు ఉండవు. మునగ ఆకును కానీ మునగాకు పొడిని కానీ మనం రోజూ తినే ఆహారంలో భాగంగా అంటే రసంగా కానీ, సలాడ్స్లో కానీ, కూరగా, పప్పుగా తీసుకుంటే చాలా మంచిది. మునగాకు పొడిని అన్నంలో కారంలా కలిపి కూడా తినవచ్చు. మునగాకులో చాలా ముఖ్యమైన విటమిన్లు, మినరల్స్ ఉన్నాయి. మునగాకులో నారింజ కంటే 7 రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. ఈ మునగాకులో అరటి పండ్లలో కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం ఉంటుంది. క్యారెట్లో కన్నా 10 రెట్లు ఎక్కువ విటమిన్ ఏ మునగాకులో ఉంటుంది. పాలకూరలో కన్నా 3 రెట్లు ఎక్కువ ఐరన్ ఈ మునగాకులో ఉంటుంది. అలాగే బాదం పప్పులో కంటే మునగాకులో 3 రెట్ల ఎక్కువ విటమిన్ ఈ ఉంటుంది. పెరుగులో కంటే 8 రెట్ల ఎక్కువ ప్రోటీన్ ఈ మునగాకులో ఉంటుంది. పాల నుంచి లభించే కాల్షియం కన్నా మునగాకు నుంచి లభించే కాల్షియం 17 రెట్లు ఎక్కువగా ఉంటుంది. మునగ ఆకుతో సూపు చేసుకొని తరచూ త్రాగితే ఊపిరితిత్తుల సమస్యలు తొలగిపోతాయి. ఒకవేళ తలనొప్పి తీవ్రంగా ఉంటే కనుక మునగ లేత ఆకుల రసాన్ని తీసి ఆ రసాన్ని తలకు పట్టించినట్లయితే తలనొప్పి మెల్లిగా తగ్గుతుంది. మునగాకు తింటే కంటి చూపు మెరుగుపడుతుంది. మునగాకును కూరగా కానీ పప్పుగా కానీ తీసుకుంటే కావలసినంత విటమిన్ ఏ లభించి కంటి చూపు మెరుగవుతుంది.
మునగాకు రసం త్రాగడం వల్ల శరీరంలో ఉన్న హానికరమైన మలినాలు మూత్రం ద్వారా బయటకు పోతాయి. మునగాకును తినడం వల్ల మెదడు కూడా చాలా చురుగ్గా పనిచేస్తుంది. గర్భిణీ స్త్రీలు ఈ మునగాకును తీసుకోవడం చాలా మంచిది. బాలింతలు మునగాకును తింటే పాలు పడుతాయి. మునగాకుతో ఎముకలు బలంగా మారుతాయి. ప్రారంభ దశలో ఉన్న కీళ్ళ నొప్పులను తగ్గిస్తాయి. ఒకవేళ కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటే కనుక మునగాకును నూరి కట్టుకడితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇంకా ముఖంపై మొటిమలు మచ్చలు ఉన్నట్లయితే మునగాకు రసంలో నిమ్మరసం కలిపి ముఖంపై అప్లై చేస్తే మొటిమలు మచ్చలు మెల్లగా తగ్గుతాయి. ముఖము కాంతివంతంగా మారుతుంది. శరీరంలో క్యాన్సర్ కణాలు ఏర్పడకుండా మునగాకు కాపాడుతుంది. మునగాకును తింటే అందులో ఉండే ఐరన్ వల్ల శరీరంలో రక్తలేమి సమస్య ఉండదు. మునగాకులో ఉండే పీచు పదార్థము డయాబెటీస్కి అలాగే మలబద్ధకంతో బాధపడే వారికి బాగా ఉపయోగపడుతుంది. మునగ చెట్టుకు ఉండే పూలను పాలల్లో వేసుకుని త్రాగడం వల్ల స్త్రీ పురుషులిద్దరికీ బాగా పనిచేస్తుంది. ఇంకా చర్మ క్యాన్సర్ ట్రీట్మెంట్కి మునగాకు పొడి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని మన పూర్వీకులు చెబుతుంటారు. ఇవియే కాక జుట్టు సమస్య, అధిక బరువు, కడుపు నొప్పి, అల్సర్ వంటి వాటికి చెక్ పెడుతుంది ఈ మునగాకు. సో ఫ్రెండ్స్, అందరూ మర్చిపోకుండా ఆషాఢంలో లభించే ఈ మునగాకును, మునగ కాడలను, మునగ చెట్టు నుంచి వచ్చే పూలను ఏమాత్రం వదిలేయకుండా తీసుకొని మన రోజువారీ ఆహారంలో భాగంగా తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మునక్కాడలను ఎక్కువగా తీసుకుంటారు, కానీ మునగ ఆకును ఎక్కువగా తినరు. కారణం, ఆకును వేరు చేయడం అంత సులభం కాదు అని. కింద ఇచ్చిన లింకును ఓపెన్ చేసి చూస్తే మునగ ఆకులను మునగ కాడల నుంచి ఎలా సెపరేట్ చేయాలి అనే వీడియో పెట్టానండి. ఇది చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, ఇంత సులభంగా వేరు చేయవచ్చా ఇంత తక్కువ టైంలో అని. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి, ధన్యవాదములు.